హాయ్ అండి, ఈరోజు నేను meal maker rajma curry prepare చేశానండి. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా రాజ్మాని తీసుకొని మంచిగా క్లీన్ చేసేసుకొని ఓవర్ నైట్ అంతా వాటర్ పోసుకుని సోక్ చేసుకోవాలండి. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా రాజ్మా బాగా నానిపోవాలండి. తర్వాత కుక్కర్ తీసుకుని క్లీన్ చేసుకున్న రాజ్మాని వేసేసుకున్నానండి. ఒక పావు గ్లాస్ వాటర్ కూడా పోసేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకున్నానండి. ఎనిమిది తొమ్మిది విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. నేను లో ఫ్లేమ్లోనే విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇంచు అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ రెసిపీకి మనకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం జీలకర్ర, రెండు బిర్యానీ ఆకు, ఐదు లవంగాలు, కొంచెం జా దాల్చిన చెక్క, కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. నేను టెన్ మినిట్స్ ముందే మీల్ మేకర్ని వాటర్లో వేసేసుకున్నానండి. వాటిని కూడా స్క్వీజ్ చేసేసుకుని అవి కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. నెక్స్ట్ నాకు రాజ్మా కూడా ఉడికిపోయినాయండి. ఒకసారి రాజ్మా అలా చేతితో పట్టుకుంటే స్మూత్ పేస్ట్లా అయిపోవాలండి. అలా ఉడికించుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుందండి. రాజ్మాని కూడా వేసేసుకుని ఒకసారి కలిపే కలిపేసేసుకుంటున్నానండి. ఈ కర్రీ మనకి డిఫరెంట్ ఫ్లేవర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వారు ఒకసారి ట్రై చేయొచ్చండి. నేను ఒక గుప్పెడు రాజ్మా ఉంచుకున్నానండి. అవి కూడా మెత్తగా రుబ్బేసేసుకుని లాస్ట్లో వేసుకుంటానండి. అవి కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుని వాటర్ పోసుకుంటున్నానండి. నేను దీనిలోకి పులుపు ఏమీ వేయలేదండి. రాజ్మాలో వచ్చిన వాటర్ను కూడా పోసేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఇవి ఉడుకుతూ ఉన్నప్పుడు మెత్తగా రుబ్బేసుకున్న రాజ్మాను కూడా నేను వేసేసుకుంటున్నానండి. మనకి థిక్ కన్సి కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయవసరం లేదు. ఎంతో టేస్టీ టేస్టీ అయిన meal maker rajma curry ready అండి. రైస్లోకి రోటీస్లోకి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో ఎంతో హెల్తీగా మనమే చేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్సే. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నానండి. Thank you for watching.